హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గోరింటాకు రుబ్బే పని లేకుండా కేవలం 10 ఆకులతో పెట్టేయచ్చు. గంటల తరబడి కూర్చోక్కర్లేదు, ఒక గంట ఉంటే చాలు గోరింటాకు పండిపోతుంది. గోరింటాకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? అందరికీ ఇష్టమే. ఇప్పుడు ఆషాఢం మొదలైంది కాబట్టి అందరూ గోరింటాకు పెట్టుకునే హడావిడిలో ఉంటారు. గోరింటాకు ఇష్టమైన వారు ఉంటే వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేసుకోండి. ఈ ఆకు పెట్టుకునే ముందు మనకి టీ ట్రీ ఆయిల్ కావాలి. ఈ ఆయిల్ అందరి దగ్గర ఉండకపోవచ్చు. దీనికి బదులుగా బాడీ స్ప్రే కానీ నడుము నొప్పికి వాడే స్ప్రే ఏదైనా సరే లిక్విడ్లో ఉన్నది తీసుకోండి. ఈ ఆయిల్ని చేతికి రాసేసి మీకు వచ్చిన డిజైన్ బట్టి చేతికి ఆకుల్ని అంటించాలి. ఈ ఆకుల్ని అంటించే ముందు ఒకసారి చూసుకోండి. తిరగేసి మాత్రం అంటించకూడదు. ఈ కాడ పైకి కనిపించేలాగా అంటించండి. ఇలా అంటించిన కాసేపటికి ఈ ఆకు ఎండిపోయింది. ఇక్కడ చూడండి, ఆకు ఎండిందంటే గోరింటాకు పండినట్లు లెక్క. ఒకవేళ ఆకు ఎండకపోతే మనం రాసుకునే ఆయిల్ పనిచేయట్లేదు అని లెక్క. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఆషాఢం గోరింటాకు పెట్టుకోలేని వారు ఇంకెవరైనా ఉన్నారంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, వర్క్ అయింది. సెకండ్ టైం మా అమ్మకి ట్రై చేసి చూపిస్తున్నాను. అంతే, ఇక ఈ వీడియో ఇక అర్థమైంది కదా. ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి.